రామ్ పోతినేని నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా హైదరాబాద్‌లో షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాలో Upendra కూడా నటిస్తున్నారు. వారిద్దరి మధ్య కీలకమైన సన్నివేశాల చిత్రీకరణ ప్రారంభమైంది. ఎనర్జిటిక్ స్టార్ రామ్ పోతినేని నటిస్తున్న తాజా సినిమా ఆంధ్రా కింగ్ తాలూకా. మహేష్ బాబు పి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ యెర్నేని, వై రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇక ఇందులో యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తోంది. అయితే ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ Upendra నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రామ్, ఉపేంద్రల మధ్య జరిగే కొన్ని కీలక సన్నివేశాలు తాజాగా హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ షూటింగ్ నెల రోజుల పాటు జరగనున్నట్లు తెలుస్తోంది. అలాగే రామ్ మరియు భాగ్యశ్రీ బోర్సే మధ్య జరిగే ప్రేమ సన్నివేశాలను రాత్రి నేపథ్యంలో చిత్రీకరిస్తున్నారు. ఈ నైట్ టైంలో జరిగే షెడ్యూల్ 10 రోజుల పాటు కొనసాగుతుంది. ఆ తర్వాత క్లైమాక్స్ అండ్ ఇతర కీలక సన్నివేశాలను చిత్రీకరించడానికి బృందం తదుపరి 20 రోజులు పగటిపూట షూటింగ్ చేయనున్నారట. దీంతో ఈ చివరి షెడ్యూల్తో సినిమా షూటింగ్ పూర్తవుతుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం చివరి షెడ్యూల్తో షూటింగ్ పూర్తి కానుంది. ఈ సినిమా ప్రేక్షకులను అలరించేలా ఉంటుందని ఆశిద్దాం.